ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షం మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు ఈ వీడియో స్టార్ట్ చేస్తూ ఉన్నానండి. మన saibaba Sannidhi ఛానల్ ద్వారా వచ్చినటువంటి సంతే సందేశం మనకి ఏంటి అంటే కనుక, ఈరోజు సోమవారం రోజు ఎంతో శక్తివంతమైన శివయ్యను తాకి శివయ్య ఆశీర్వాదం పొంది నువ్వు వినాలనుకుంటున్నటువంటి శుభవార్తను చక్కగా విను అని సాయినాథుడు మనకు ఈరోజు ఒక చక్కని సందేశంతో వచ్చారు ఫ్రెండ్స్. ఎందుకు సాయినాథుడు అందించాలి అనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న కామెంట్ బాక్స్ తప్పకుండా ఓం సాయిరామ్ అనే కామెంట్ అనేది కూడా రాయండి. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని వినే ముందు ఎక్కడెక్కడో ఎన్నెన్నో సమస్యలతో ప్రయోజనాలు అనేది లేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్లకు మన సాయినాథుని సందేశాలు వందకి వెయ్యి శాతం పరిష్కార మార్గం లభించింది అని చాలా నమ్మకంగా అనిపిస్తూ ఉన్నాయక్క. మాకు మాకు ఏ సమస్యలు ఉన్నా సరే తప్పకుండా పరిష్కార మార్గం లభిస్తోంది. చిన్న చిన్న సమస్యలు ఉంటే నేను కూడా ఖచ్చితంగా దీని నుంచి మీ గురించి బాబావారి దగ్గర ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. తప్పకుండా మీరందరూ కూడా బాబావారి సందేశాలను ఆలకించి మీ మనోవేదన ఏదైతే సమస్యలు, పిల్లల పొరపాట్లు ఏమున్నా కూడా, కుటుంబ కలహాలు ఇవన్నీ వీటినన్నిటి నుంచి కూడా మీరు పరిష్కార మార్గం వీటి నుంచి పొందవచ్చు. తప్పకుండా మన వీడియోస్ని మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. ఏవైనా సరే పరిష్కారాలు మీకు చక్కగా దీని నుంచి వచ్చేస్తూ ఉన్నాయి. చాలా నమ్మకంగా మా పరిహారాలు కూడా మీరు చేసుకుంటూ బాబావారి సందేశాన్ని తప్పకుండా తెలుసుకుందాం. ఈరోజు సోమవారం శివయ్యను తాకి ఆశీర్వాదం తీసుకో. అధిక మొత్తంలో ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుంది. ఇలా ఎందుకు చెప్తున్నానంటే నువ్వు మనస్ఫూర్తిగా చెప్పినటువంటి నీ మనసును అదుపులో ఉంచుకుని చెప్పినటువంటి సందేశాన్ని ఆలకిస్తే కనుక ఎప్పుడు కూడా శుభవార్తను చెప్తూ ఉంటారు. బాబా మాకు ఒక శుభవార్త కూడా మేము వినడం లేదు, ఇంకా ధనం అంటారా, మేము ఎప్పుడూ కూడా అంత అధికమైన ధనాన్ని ఎప్పుడూ కూడా మేము అది తీసుకుని కూడా లేదు. మాకు మీరు ఆశలు పెట్టి మా జీవితాన్ని ఇలా మలుపు తిప్పకండి. మాకు అన్నీ తెలుసు, మేము అనుభవిస్తున్న బాధ కష్టము ఇవన్నీ కూడా చూస్తున్నప్పటికీ మీరు మాకు శుభవార్త అంటారు. అలాగే అధిక మొత్తంలో ధనం అని అంటారు, ఇంకా బంగారం అంటారు. కానీ ఇలాంటి జీవితాన్ని మేము గడుపుతున్నామని మీకు కొంచెం కూడా మాకు బాధ అనేది లేదు కదా. మాపై జాలి, కరుణ, దయ ఇవన్నీ కూడా మీరు కూడా కష్టాలను ఇలా చూస్తూ ఉంటారని, మాకు ఎప్పుడు కూడా సహాయం అందించరని మీరు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నారు. నేను చెప్పినటువంటి, మీరు అడిగినటువంటి ఈ ప్రశ్నలన్నిటికీ నా సమాధానం మీరు తప్పకుండా వినాలి. నేను నీకు సహాయాన్ని అందించబోతున్నాను. ఏ ధనము లేదని నిన్ను హేళన చేశారు, ఏ ధనం లేదని నిన్ను నీ కుటుంబాన్ని అవమానపరిచారు, నీ ఏ ధనం లేక నీవు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నావో, ఏ ధనమైతే లేక నీకు ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతూ ఉన్నారో, ఎటు కదలలేనటువంటి పరిస్థితుల్లో నీవు నీ బిడ్డలను అవసరమైనటువంటి ప్రతి ఒక్కటి కూడా నువ్వు సమకూర్చలేదని నువ్వు నీకు నువ్వే బా సంశయించుకుంటూ బాధపడుతూ ఉన్నావు. ఆ ధనాన్ని, ఈ ధన సహాయాన్ని ఈరోజు నేను నీకు అందించబోతూ ఉన్నాను. బాధపడవద్దు. నీ హృదయానికి అయినటువంటి గాయాలతో పోలిస్తే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా నీ చుట్టూ ఉన్నవారు ఎంతోమంది నిన్ను గాయపరుస్తూ ఉన్నారు. అయినా సరే వారు గాయపరిస్తే మాత్రం ఏమైంది? నీ హృదయానికి పెద్ద గాయం అయిపోయింది కదా. ఇక నీవేమీ దిగులు పడ చెందవలసిన అవసరం లేదు. చూడమ్మా, నీవు ఎన్నో ఓర్పు సహనాలను కలిగి ఉన్నావు కనుకనే ఇంత గట్టిగా దృఢంగా ఉండగలిగావు. మాటలు చెప్పినవి కొన్ని, చేతలు చూపించినవి కొన్ని, అలాగే స్వార్థం వేటుకు నువ్వు గురైపోయావు. అలాగే రాళ్ళ దెబ్బలకు కొన్ని, నిందలు వేసినవి కొన్ని, నిర్లక్ష్యం కాటుకు కొన్ని, చూపుల దాడికి కొన్ని, మౌనం వేడికి కొన్ని, ఏకాంతం రాల్చినవి, ఇవన్నీ కూడా నీకు ఏనాడు కూడా నీకు మాననివి. ఈ విధంగా పెద్ద గాయాలే అయినాయి. నీకు అన్నీ తెలుసు. ఎంతమంది నిన్ను స్వార్థంతో ఎన్నో రకాలుగా మోసం చేసినప్పటికీ చిరునవ్వుతో వారిని ఏది కాకూడదు బాబా, నా మంచి మనసుకు నువ్వు తోడుగా ఉంటే చాలు, నువ్వు నన్ను చూసుకుంటే చాలు, నాకు అండగా నువ్వు ఉంటే చాలు అన్నావు. కానీ నిన్ను బాధ పెట్టిన వారికి, నిర్లక్ష్యంగా చూసిన వారికి కానీ, లేదంటే నీపై నిందలు మోపిన వారికి కానీ, లేదంటే నిన్ను నిర్లక్ష్యంగా మాట్లాడిన వారిని ఎప్పుడు కూడా నువ్వు నీ హృదయానికి ఎంత గాయపరిచినా సరే కానీ ఎవరినైతే నువ్వైతే బాధ పెట్టలేదు బిడ్డా. నీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవరిని కూడా ఇబ్బంది కూడా పెట్టలేదు. నిజంగా ఎంత మంచి మనసు అమ్మా నీది. ఇలాంటి వారు కూడా ఈ రోజుల్లో ఉన్నారా చెప్పు అనే విధంగా నువ్వు నీ ప్రవర్తన ఉంచుకున్నావు. ఒక్కొక్కసారి నీవు నా భక్తురాలు అయినందుకు నేను ఎంతగానో చాలా గర్వంగా అనిపిస్తుంది. చూడు, కొత్త పరిచయాల వలన నీ పరిస్థితులు మార్ మార్చుకో, నీ యొక్క ప్రవర్తన మాత్రం ఎప్పుడు మార్చుకోవద్దు. కొంతమంది నిన్ను ఆసరాగా తీసుకుని కేవలం వారు ఏవో కొన్ని పనులను లేదంటే ఆదాయాన్ని కొంత నీ నుండి అంటే తెలుసుకున్నప్పటికీ జ్ఞానాన్ని పొంది ఇప్పుడు కాస్త ధనాన్ని సంపాదిస్తూ నిన్ను హేళనగా చూస్తూ ఉండవచ్చు కాక. అలాగే నిన్ను అలాగే నీ మాటలను పూర్తిగా అసలు నిన్ను అవాయిడ్ చేస్తూ ఉండవచ్చు. కానీ నువ్వు మాత్రం అవేమి పట్టించుకోలేదు. వాటిని చూసి చిరునవ్వు నవ్వుకున్నావు. ఎందుకంటే అదంతా నీ ద్వారా వారికి వచ్చిందే కనుక వారికి చూసి నువ్వు గర్వంగా ఉండాలి. నీ జ్ఞానంతో వారు ఈరోజు రూపాయి సంపాదించుకున్నటువంటి అది కేవలం నువ్వు వారికి పెట్టినటువంటి భిక్షగా భావించు. కాబట్టి వారికంటే నీవే ఎక్కువ రెట్లు గర్వంగా తలెత్తుకుని నిలబడాలి. వారికి దారి చూపించినటువంటి అమృతమూర్తివి నీవే కనుక ఆ యొక్క ప్రశంసల వర్షం వారికి దక్కినా కానీ అదంతా కూడా నీకు దక్కినట్లే. చూడమ్మా, మనం చెప్పినటువంటి మంచిని కూడా చెడుగా తలిచే వారికి మనం చెప్పి శత్రువుగా మారడం కన్నా ఎంత మౌనంగా ఉంటామో ఈ లోకంలో మనకు అంత మంచి గౌరవం, అలాగే కొన్ని ఉన్నతమైనటువంటి స్థానాలు దక్కుతాయి. నువ్వు ఎంత చెప్పినా సరే కానీ ఎదుటివారు నిన్ను ఏ విధంగా చెడుగా తలిచారో వారి నుంచి కేవలం వారి మంచి కోసం నువ్వు కేవలం ఒక ఆట బొమ్మలా మార్చుకున్నాను. నిన్ను మార్చేశారు. చూడమ్మా, ఇక్కడ నుండి నా తెలుసుకుని ఎవరి ద్వారా ఎప్పుడు కూడా ఎవరైనా సరే నీ దగ్గరికి వచ్చినా అంటే సహనం కోసం సహాయం కోసం వచ్చినా కూడా నిజంగా వారి నీ దగ్గరికి సహాయం కోసం వచ్చారా ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకో. ఆ తర్వాత అప్పుడు సహాయాన్ని నువ్వంటే అందించు. ఎవరు అలా తమ రా తమ తలరాతను తమ అదృష్టంగా భావిస్తారు వారికి ఎప్పుడు కూడా భగవంతుడు అనుకూలంగానే ఉంటాడు. ఎప్పుడైనా సరే తన యొక్క తలరాతను దురదృష్టంగా భావిస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా అన్నీ వ్యతిరేకంగా జరుగుతూ ఉంటాయి. కనుక నువ్వు ఎప్పుడు కూడా ధనం లేదనో లేదంటే ఈ సమస్యల వలన కోరికలు ఇవన్నీ కూడా అసలు పట్టించుకోవాల్సిన పనే లేదు. అంతా నా అదృష్టం, అంతా నా తలరాత ఎలా రాస్తే అలా జరుగుతుంది అనుకున్నావు. ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ మైండ్తోనే ఉన్నావు. కనుక ఈరోజు నీకు అధి అధిక మొత్తంలో ధనలాభంతో నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇదిగో ఇప్పుడే ఈ క్షణమే ఈ ఊది ఎప్పుడు కూడా నువ్వు ధరిస్తూ ఉండు. అంటే ఊదిని ఎప్పుడు కూడా నా నుదుటి నన్ను పెట్టుకుంటూ ఉండు. నీ బాధను అర్థం చేసుకుని స్వయంగా కదిలి నీ వద్దకు నేనే రాబోతున్నాను. ఆ శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి తప్పకుండా అధిక మొత్తంలో ధనం అనేది వస్తుంది. భగవంతుని తెగ ప్రార్థించే వాళ్ళు చాలామంది ఉన్నారు. అడిగినవి రాకుంటే రాలేదని ఇవ్వలేదని బాగా భగవంతుని తెగ నిందించే వాళ్ళు కూడా ఇంకా ఎక్కువ మందే ఉన్నారు. కానీ నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా నన్ను నిందించలేదు. నీకు నేను అది కావాలి, ఇది కావాలి, వాళ్ళు కావాలి, కానీ ఇది కావాలి, కానీ నాకు ఎప్పుడు కూడా నువ్వు అడగలేదు కదా. అలాగే ఏది నీ స్వార్థం కోసం నువ్వు ప్రార్థించనే లేదు. అలాగే నేను ఎప్పుడు కూడా నీకు అనుకూలంగా, అలాగే నువ్వు అడిగినవి ఇవ్వలేదని నాపై ఎప్పుడు నిందలు వేయలేదమ్మా. కానీ నువ్వు చేసినటువంటి కర్మల తాలూకు ఏదైతే ప్రాప్తమో, ఎంతవరకు నీ సొంతమో అవన్నీ కూడా సమయానుకూలంగా నీ జీవితంలోకి వచ్చాయి అని చెప్పి భావించావు కదూ. చేస్తున్నటువంటి కర్మలను బట్టి ప్రతి ఒక్కటి కూడా మనల్ని దక్కుతాయని మరచిపోయకుండా జ్ఞాపకంతో ప్రతిరోజు కూడా మౌనంతో ఓర్పుతో అన్నీ భరిస్తూ వచ్చినందుకు నిజంగా నీకు నా కృతజ్ఞతలు చెప్తున్నాను. నీలాంటి వారు ఈ లోకంలో చాలా అరుదుగా ఉంటారమ్మా. తక్కువ మందే ఉన్నారు ఈ సమాజంలో. నేనుండి ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సింది అవన్నీ నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి. చూడు బిడ్డ, కొన్ని విన్నా వినపడినట్లు, కొన్ని చూసినా కనపడినట్లుగా ఉండు. సమయం ఇప్పుడు నీది కానప్పుడు సమయం సంయమనం చాలా ముఖ్యం అమ్మా. కాస్త నీ సంయమంగా ఉన్నావు అంటే తరువాత నీ జీవితం పూల బాటగా మారుతుంది. చింత ఎందుకు? నీకు నేను ఎప్పుడు కూడా కనుపాపగా ఉన్నాను. నాపై నువ్వు కొండంత భారాన్ని మోపి ఆనందంగా నీ జీవితాన్ని అనుభవించు. నీకు ఏది ఎప్పుడు ఇవ్వాలో నాకు బాగా తెలుసు. ఏమీ అనుకున్నట్టు జరగడం లేదని దిగులు చెందవలసిన పని లేదు. నీ దశ దిశ మార్చే రోజులు ఖచ్చితంగా తీసుకొస్తున్నాను. ఇది నీ పైన ఒట్టు మరీ మరీ చెప్తూ ఉన్నాను బిడ్డ. కష్టాలన్నీ కూడా మాయమైపోతాయి. ఎప్పుడు కూడా నువ్వు ఆ శివయ్యను కూడా ప్రార్థిస్తూ ఉండు. ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా మరచిపోకూడదు. నీ సమస్యలన్నీ కూడా తప్పకుండా తొలగిపోవాలని ఆశ్చర్యాలకు గురి చేసేలాగా చేస్తాను. ఈరోజు నువ్వు మరచిపోయేలాగా, ఈరోజు నువ్వు నన్ను నువ్వు మర్చిపోయేలాగా చేయను. జీవితం ఒక అద్భుతంగా మార్చిపోతున్నాను. ఆ నమ్మకాన్ని నువ్వు కలిగి ఉండాలిగా. అంతే, నీ జీవితంలో అకస్మాత్తుగా అనుకూలమైనటువంటి పరిస్థితులు వస్తాయి. సిద్ధంగా ఉండి ఇంకా ఊహించిన ఆశీర్వాదాలతో అద్భుతాల దారులు నువ్వు నడవో నడవబోతున్నావని, నీ పురోగతి నీకు ఎవ్వరు కూడా అడ్డుకోరని ఆనందంగా నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించడానికి సిద్ధంగా ఉండు. ఎప్పుడు కూడా ఈ బాబా నీకు తోడున్నాను అనేటటువంటి నమ్మకాన్ని, విషయాన్ని మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దు. నీకు నేను ఎప్పుడూ తోడుంటానమ్మా. శివయ్య ఆశీర్వాదం నీకు ఎల్లవేళలా ఉండి నీ జీవితంలో నువ్వు ఎన్నో రకాలైనటువంటి సువార్తను తప్పకుండా నువ్వు వింటావు. ఇది ఎప్పుడూ కూడా నేను చెబుతూనే ఉన్నాను. జాగ్రత్తగా ఉండు, ఎప్పుడు ఆనందంగా ఉండు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. జీవితం చాలా చిన్నది. అందులో మనం ఎలా బ్రతికాము అంటే కష్టాలతోనా, బాధలతోనా, ఇంకా సంతోషంతోనా, ఏదైనా సరే కానీ మనం ఉన్నప్పుడే మనం బాధలను కానీ కష్టాలను కానీ అన్నింటినీ అనుభవించాలి. ఒకసారి మనకు సమయం వెళ్ళిపోయాక తిరిగి అది మనకు ఎంత ప్రయత్నించినా కూడా ఆ సమయం మన దగ్గరకు మనకు రాదు. సమయం ఉన్నప్పుడే మనం ఏదైనా కానీ బాధైనా కానీ సంతోషమైనా కానీ సమయం ఉన్నప్పుడే మనం అనుభవించాలని అనుకుంటూ ఉంటాను. నేను కూడా చెప్తూ ఉన్నాను, ఇంకా నీకు ఎవరూ లేరని దిగులు చెందకు. ఈ సాయి నీకు ఏమి కాడా? ఎప్పుడూ కూడా నీకు ఎవరూ లేరనే మాటను గుర్తు చేసుకోవద్దు. ఈ సాయి నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉన్నానుగా. నీకు తోడుగా నీడగా నీవెన్నంటే ఉండి నీకు నిన్ను రక్షిస్తూ నీ కనుపాపల మీద నీకు ఎప్పుడు కూడా ఆనందాన్ని, సంతోషాన్ని, బాధలను తొలగించడానికి నీకు బాధలను తొలగిస్తాను, సంతోషాన్ని తప్పకుండా ఇస్తాను. కానీ నువ్వు కోల్పోయినవన్నీ నీకు తప్పకుండా తిరిగి ఇస్తాను నేను. సమయాన్ని పోగొట్టుకుంటే మాత్రం ఇంకా ఎప్పటికీ కూడా తిరిగి రాదుగా. కనుక ఆ సమయాన్ని ఉన్నప్పుడే జాగ్రత్తగా సద్వినియోగం చేసుకో బిడ్డ. కొన్ని కొన్నిసార్లు మనకు వచ్చేది ఏదైనా సరే కానీ కొంచెం ఆలస్యం అవుతుంది. ఇంకా అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చే విధంగా మీకు అడగగానే ఏదైనా కానీ సంప్రాప్తిస్తుంది. ఒక్కొక్కసారి మీకు మీరు అనుకోవచ్చు, బాబా నా విషయంలో కాస్త ఆలస్యం జరిగింది, నువ్వు మీరు ఏం చేస్తున్నారు, నేను అడిగింది దాన్ని ఎన్నిసార్లు ఎన్ని పూజలు చేసినా కానీ ఎంతో వేడుకున్నా సరే కానీ నాకు మాత్రం బాబా అడిగింది ఇవ్వలేకపోతున్నారు. అసలు నేను ఇంతవరకు బాబాని ఎందుకు నమ్ముకున్నాను, ఎంత నమ్మకాన్ని నేను ఆయనపై ఉంచాను, అయినప్పటికీ నా జీవితంలో ఏ మార్పు రావడం లేదు, ఏ కోరిక నెరవేరడం లేదు, ఏ సమస్య కూడా నాకు తీరడం లేదని అనుకోవచ్చు. కానీ ఒక్కటి మాత్రం చెప్పునా, మీ రాతలో లేనిది, కొలిక్కి రా లేనిది నేను కొన్నిసార్లు భగవంతుడు ప్రసాదిస్తాడని ఎప్పుడు కూడా మీ మీకు తెలుసా? నిజంగా అంటే ఒక మంచి మార్గంలో నడుచుకుని దేనినైనా కానీ అన్యాయంగా కాకుండా మీ వంతు మీరు కష్టపడి సంపాదించింది ఏదైనా సరే కానీ మీరు పొందాలి అనుకుంటే మాత్రం అది ఆలస్యమైనా సరే మీ రాతలో లేనప్పటికీ కూడా భగవంతుడు తప్పకుండా ఇస్తాడు. అలా అని ప్రతిదీ కూడా మీకు రావాలని ఏమీ లేదు. అయితే బాబా ఎప్పుడు మీకు ఇవ్వలేడు అని అనుకుంటుంది. ఎందుకో తెలుసా? సమయం ఏదైనా కానీ ఒక సమయానికి నువ్వు ఒక పనిని కానీ లేదంటే ఒక బంధాన్ని కానీ ఉన్నప్పుడు ఏదైనా సరే జాగ్రత్తగా చేసుకోవా అని అంటారు కదా పెద్దలు. కాను కనుక నీకు ఏదైనా కానీ ప్రాప్తించింది అంటే నీకు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. అది ధనమైన, వస్తువైనా, బంధమైన, సమయమైనా సరే ఏదైనా కానీ నీకు నీ వరకు వచ్చినప్పుడు దాన్ని నువ్వు తప్పకుండా జాగ్రత్త పరచుకోవాలి కదా. అంతేకాని విచ్చలవిడ ఏదిగో ఖర్చు పెట్టుకోకూడదు. అలాగే అందమైనటువంటి వాగ్దానంతో బంధాలను కూడా తెంచుకోవద్దు. అలాగే ముఖ్యమైనటువంటి వస్తువులను జాగ్రత్త పరచుకోవాలి. అప్పుడే జీవితంలో ఏదైనా సరే కానీ నీ వద్దకు వచ్చినప్పుడు దాన్ని విలువను నీవు తెలుసుకోవాలని అంటే తప్ప దాన్ని గురించి నీకు పూర్తిగా జాగ్రత్త తీసుకోవాలి. కనుకనే ఏదైనా సరే కానీ మన దగ్గర ఉన్నంత వరకేనమ్మా దాని విలువ ఉంటుంది. ఒకసారి చాయ్ చేయి జార్చుకున్నావా దాని విలువ చాలా అంటే చాలా ఎన్ని జన్మలు ఎత్తి అయినా కూడా మనం తెలిసి రాదు. కనుక ఇప్పుడు నువ్వు కోల్పోయినటువంటి బంధం కావచ్చు, వస్తువు కావచ్చు, ధనమైనా కావచ్చు, ఇంకా ఏదైనా సరే కానీ మరలా సమయాన్ని మాత్రం కొన్ కోల్పోతే ఎప్పటికీ కూడా తిరిగి ఇవ్వలేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో. నువ్వు ఎంచుకున్నటువంటి మార్గాన్ని సరైనటువంటి మార్గంగా ఉండేందుకు నీకు నువ్వే కష్టాలు ఎదురైనప్పటికీ కూడా, అంటే కొంతమంది కొన్ని కొన్ని సమస్యలు కానీ కష్టాలు కానీ ఎదురైనప్పుడు ఏం చేస్తారు అని అంటే అన్యాయమైనా సరే పర్లేదు కానీ, ఒకరు బాధపడినా పర్వాలేదు కానీ మనం బాగుంటే చాలు అని మనకు ఏదైనా సరే కానీ ధనం వస్తే నా చాలు కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలని అందరూనే అనుకుంటారు కదా. ధనం ఎప్పటికీ కూడా ఎక్కువగా అంటే ధనం ఉంటేనే సంతోషంగా ఉంటామని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ధనంతో పాటు ఆరోగ్యం కూడా చాలా అంటే చాలా ముఖ్యమైనది అని చాలామంది తెలుసుకోలేక ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు. ఈ ప్రపంచంలో నువ్వు నన్ను పిలిచేవారు ఎంతోమంది ఉన్నారు కాబట్టి పరుగు పరుగున నేను ప్రతి ఒక్కరి దృష్టిలోకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరి కోరికలను నివా నిరాశలను తీర్చాలి, వారి సమస్యలను తొలగించాలి అంటే ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. అంతే తప్ప నువ్వు నాపై ఇంత అపనమ్మకాన్ని, కోపాన్ని ప్రదర్శించేలా ఉండకూడదు. అలాగని అలకను ప్రదర్శించాలా చెప్పు? నువ్వు ఏంటో నాకు తెలుసు, నీ అమాయకమైనటువంటి చిరునవ్వు ఏంటో నాకు తెలుసు. ఏమీ తెలియక ఈ లోకంలో ఎలా బ్రతకాలని తెలియక సతమతమైపోతూ ఈ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను ఇంకా ఎప్పుడు తొలగిస్తావు బాబా అని నువ్వు ఎప్పుడూ నన్ను అడిగింది లేదు. కానీ ఏదైనా సరే కానీ నువ్వు సంతోషంగా ఉండడంలో మాత్రం ఏదో నిన్ను బాధిస్తూ ఉందని మాత్రం నాకు అర్థమైంది చేసుకోగలను. అంటే నీ తండ్రిని కదా నేను. కనుక నీకు ఏదైనా కాస్త బాధ అయితే, నీ మనసు ఏదైనా నిరాశ కలిగినా నాకు ఇట్టే తెలిసిపోతుంది. కనుక నీ మనసులోని దేని గురించి అయితే నువ్వు ఈ మధ్య బాగా బాధపడుతున్నావో నాకు తెలుస్తుంది. ఆ బాధ ఏమిటి, ఆ యొక్క బాధ వెనుక ఉన్నటువంటి కారణం ఏమిటి అని నేను బాగా చెప్తాను. జాగ్రత్తగా ఆలకు ఆలకించి చూడు. నీకు నీ మనసును గెలుచుకున్నావు. గెలుచుకున్న తరువాత నీ మనసు ఏమిటో నీకు అర్థమైన తర్వాత వారి గురించి, వారి చేసేటటువంటి ప్రతి పని గురించి, అలాగే వారు వచ్చినటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా సరే కానీ చిన్న చిన్న గొడవలు వచ్చినంత మాత్రాన ఒక్కసారి ఆ బంధాన్ని ఎలాగ పోగొట్టుకోవాల్సి వస్తుంది నీకు? అలాగే వారిపై అపనిందలు ఎలా మోపాలనిపిస్తుంది చెప్పు? నీకంటే నీకు నేను నేను ఒప్పుకుంటాను, నువ్వు అమాయకురాలివి. కాకపోతే నీకు ఏది ఏమి జీవితంలో ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా కష్టాలను ఎదుర్కోవాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, చాలా తెలివిగా చాకచక్యంగా ఉండాలో కూడా తెలియదు. నిజంగా అంటే నిజంగా నీకంతా తెలిసిన నీ దగ్గరకు వచ్చినటువంటి బంధాన్ని నువ్వు ఎందుకు దూరం చేసుకుంటున్నావు అనే చిన్న బాధ ఉంది చూడు. ఈ లోకంలో ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు. నిజంగా భగవంతుడు ఒక్కడే శాశ్వతం బిడ్డ. అయినప్పటికీ భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా? కొన్ని బంధాలను ఇచ్చి ఈ భూమిపైకి వదిలేస్తారు. మీరు జాగ్రత్తగా ఉండని వాటిని రోజులు కాపాడుకోవాలి, నిలుపుకోవాలి, ఆధారపడి ఉంటుంది. నీపై ఏదైనా సరే కానీ బంధాన్ని నిలుపుకోవాలనుకుని వద్దనుకున్న నీ ప్రవర్తన పట్టనే ఉంటుంది. ఏం చేస్తున్నావు? చక్కగా ఒక బంధాన్ని అర్థం చేసుకున్నావు. ఆ బంధంతో తోడై నీడై ఇద్దరు చాలా అంటే చాలా చూడముచ్చటగా జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి తెలియనటువంటి వ్యక్తి తెలియాలనుకున్నటువంటి విషయాలను, నువ్వు చూడనటువంటి విషయాలు నీతో చెప్పేస్తే నువ్వు నమ్మేస్తావా చెప్పు? నిజంగా వారి ప్రవర్తన ఏమిటో నీకు తెలియదా? అలాగే వారి గురించి నీకు తెలియదా? నీ చుట్టూ ఉన్న వారితో వారిలో ఏ విధంగా నడుచుకునేవారో నీకు తెలియదా చెప్పు? ఇవన్నీ కూడా తెలిసి నువ్వు అర్థం చేసుకుని వారిని దగ్గరే వారిని కనిపెట్టుకుని ఉండి వారిని నీ కుటుంబాన్ని ఆలనా పాలనా అంతా చూసుకుంటున్నట్లుగా నువ్వు భూమాతకు ఉన్నటువంటి భారం ఏ విధంగా ఉంటుందో అంత భారం వేస్తే నీపైనటువంటి కుటుంబ భారం అంతా కూడా నీపై పడి పడినప్పటికీ భూమాతకు ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో అంత ఓర్పు శ్రద్ధలతో ఉన్నటువంటి నువ్వు ఎందుకు ఇలా ఒక్కసారిగా మారిపోయావు? ఎవరో ఏదో ఇలా నీ జీవితాన్ని చిందరవందర చేసుకుంటున్నావు చూడు. ఇప్పుడమ్మా ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు. ఆ వ్యక్తే కాదు, బయట వారు ఎవరూ కూడా నీకు సలహాలు ఇచ్చేటువంటి మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి తగినటువంటి సలహాలు ఇస్తూ ఉంటారు. అటువంటప్పుడు నువ్వు ఆ సలహాలను అన్నిటిని పాటించాలని ఎక్కడైనా రాసిపెట్టి ఉందా? పోనీ ఆ సలహాలను నువ్వు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారు ఎలా దెబ్బతింటారో, వారి మనసుకు ఎలా ఉంటుందో అనేటువంటి ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు? అసలు ఏ రోజైనా అంటే అలాంటి సమస్యలు నీ కుటుంబంలోకి వస్తాయని, ఆ మూడో వ్యక్తి వల్ల నీకు రాబోయేటటువంటి ప్రమాదం ఉంటుందని ఎప్పుడైనా తెలుసుకున్నావా? కనుకనే ఇంట్లో వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలు బయట ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. నువ్వు అమాయకురాలివి కనుకనే నీ ఇంట్లో జరిగినటువంటి విషయాలు, నీ బంధానికి నీ మధ్య జరిగినటువంటి విషయాలను కూడా ఏదైనా సరే చిన్నపాటి గొడవలు కూడా బయటకు చెప్పేసి ఈరోజు సమాజంలో నీకంటూ మంచి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని పొందవలసినటువంటి నువ్వు ఈరోజు నీ బంధానికి దూరమై ఎంత బాధను అనుభవిస్తున్నావో నాకు తెలుసు. కనుక ఎవరో ఏదో చెప్పి చెప్పారని వారి మాటలను పూర్తిగా నమ్మేసి నీ బంధాన్ని నువ్వు కోల్పోవడం వలన నష్టపోయింది ఎవరు? నువ్వే కదా. నీ కుటుంబాన్ని నష్టపోయావని చెప్పుకోవచ్చు దీనివల్ల. అలాగే ఇంకా ఇంకా చెప్పాలంటే నీ గురించి నిన్ను అర్థం చేసుకున్నటువంటి నీ బంధం బంధాన్ని నువ్వు చేతులారా దూరం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైందనే అనుకుంటూ ఉన్నాను. చూడమ్మా, ఈ లోకంలో శాశ్వతంగా ఉండే వాళ్ళు ఎవరూ ఉండరు. కాకపోతే అంటే భగవంతుడు కల్పించినటువంటి బంధాలను మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే సుమా. కనుక ఉన్నంత వరకు సంతోషంగా ఉండండి, ఉన్న దాంట్లో తృప్తిగా అనుభవించండి. ఉన్న బంధాన్ని భగవంతుడు మీకు కల్పించినప్పుడు ఆ బంధంతో సంతోషకరమైనటువంటి నష్టాన్నైనా సరే కష్టాన్నైనటువంటి సర్దుకుపోతూ మీకు మీరుగా వాళ్ళని మార్చుకుని జాగ్రత్తగా బంధం చివరి వరకు వచ్చే వరకు ఈ భూమి మీద మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. గెలవాలి అంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలి అంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలి అంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి. ఇదే కదమ్మా జీవితం. మరి ఇప్పుడు నువ్వు బ్రతకాలంటే నీ ఇష్టాలను మార్చుకోవాలని కాదు అర్థం. నీ ఇష్టాలను ఎదుటివారు ఎదుటివారికి ఇష్టాలను నువ్వు ఎదురువారి ద్వారా కూడా చక్కగా అర్థం చేసుకుని సంతోషంగా సఖ్యతగా ఉంటేనే కుటుంబం అవుతుంది. కనుక ఎప్పటి నుంచైనా సరే నువ్వు నీ బంధాన్ని స్వాగతించి నీ బంధం నువ్వు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారని ఆ శివయ్య సాక్షిగా నువ్వు శివుడి ఆశీర్వాదం తప్పకుండా పొంది జీవితాన్ని సంతోషమయం చేసుకోబోతున్నావని, శివపార్వతుల్లాగా మీరు జీవితాన్ని సంతోషంగా గడపాలని నీ సాయి నీ నుండి కోరుకుంటూ ఉన్నాను. నీకు కూడా నా ఆశీర్వాదాలు అందిస్తూ ఉన్నాను బిడ్డ. శివ కుటుంబంలాగా మీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను నిన్ను ఆశీర్వదిస్తూ ఉంటూ నీకు నీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటూ ఉన్నాను తల్లి అని మన సాయినాథుడు మనకు అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. ఈ సందేశంలో గొప్ప ఆంతర్యం ఉంది కదూ. తప్పకుండా ఈ సందేశం మనందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమంది సాయి బిడ్డలకు షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు సు అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఆ సాయినాథుడు మనందరికీ కూడా మన తండ్రిగా మన బిడ్డలందరూ చదువుకుని మంచి ప్రయోజకులు కావాలి, పది మందిలో గౌరవం, ఆరోగ్యం, మనస్సు కలగాలని బాబావారిని వేడుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజన సుఖినో భవంతు.